హాయ్ అండి అందరికీ, welcome back to Hanu dhyana education. మనం ప్రీవియస్ వీడియోస్లో అయితే ఫిఫ్త్ క్లాస్ ఈవీఎస్ జంతువులు మన జీవనాధారం అనే పాఠంలోంచి కొన్ని కొన్ని టాపిక్స్ అయితే డిస్కస్ చేసుకున్నాము. సో ఇప్పుడు వచ్చేసి జంతువుల యొక్క అవసరాలు, వాటి యొక్క బాధలు ఏంటో తెలుసుకుందాము. సో బుట్టలోనే పాము. మనం ఏంటంటే కొన్ని కొన్ని జంతువులను మన అవసరాల కోసం లేదా మన వినోదం కోసం వాటిని బంధించి మన ఇళ్లలో పెట్టుకోవడం, సర్కస్లో ఆడించడం చేస్తూ ఉంటాము. సో దీనివల్ల ఏంటంటే వాటికి బాధ కలుగుతుంది, అయినా మనం పట్టించుకోము. కాబట్టి జంతువుల పట్ల దయాకరుణ కలిగి ఉండాలని ఈ టాపిక్ యొక్క ఉద్దేశము. ఇక్కడ స్వేచ్ఛగా తిరుగుతున్న బుట్టలోని పాము ఏమనుకుంటుందంటే, స్వేచ్ఛగా తిరుగుతున్న నన్ను పట్టి బుట్టలో బంధించారు, నేను ఆహారం లేక అలమటిస్తున్నాను, వాస్తవానికి నేను పాలు తాగను. పా ఎప్పుడైనా కానీ పాములు పాలు తాగవండి. కానీ చాలామంది చేసే పని ఏంటంటే, మనకు పండగలప్పుడు కూడా నాగుల చవితి అలాంటి పండగలప్పుడు కూడా మనం పుట్టల్లో పాలు పోస్తుంటాము, కోడిగుడ్లు పెడుతూ ఉంటాము. సో పాలైతే వాస్తవానికి పాములు తాగవు, కానీ బలవంతంగా యజమాని నోరు తెరిచి పాలు పోస్తాడు. దీనివల్ల ఏంటంటే ఈ పాలు ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి, పాము యొక్క ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి వాటిని బాధిస్తూ ఉంటాయి, ఇబ్బంది పెడుతూ ఉంటాయట. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ ఇంకొకసారి పాలకి ఎప్పుడు కూడా పాలు పోసే ప్రయత్నం అయితే చేయకండి, ఎందుకంటే అవి తాగవు కాబట్టి. సో తర్వాత అంటే బుట్టలోని పాము తన మనసులో ఏమనుకుంటుందో ఇక్కడ చెప్తున్నారు. తర్వాత పంజరంలో చిలుక. ఆకాశంలో చెట్లపై స్వేచ్ఛగా విహరించే నన్ను మీ జాతకాల కోసం పంజరంలో పెట్టారు. ఈ పంజరం నుండి బయటపడి గాలిలో హాయిగా ఎగిరిపోవాలని ఉంది. ఆ భాగ్యం ఎప్పుడు కలుగుతుందో మరి. ఇక్కడ కూడా ఏంటంటే అక్కడ బుట్టలోని పాము, ఇక్కడ పంజరంలోని చిలుక, ఇంతకుముందు కోతి, తర్వాత పులులు, తర్వాత చిలుకలు, ఇట్లాంటి పక్షులు జంతువులు ఏంటంటే వాటి యొక్క బాధల్ని మనకి తెలియజేస్తున్నాయి అన్నమాట. అంటే మాకు నిజానికి బందీ బంధించి ఉంచడం మాకు ఇష్టం కాదు, అయినా సరే మీరు మమ్మల్ని బంధిస్తున్నారు అని చెప్పేసి వాటి యొక్క బాధను తెలియజేస్తున్నాయి. ఇక్కడ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే మనకి జంతువుల యొక్క జంతు సంరక్షణే కాదు, జంతువులకు కూడా హక్కులు ఉంటాయటండి. సో వన్యప్రాణి రక్షణ చట్టం నైన్టీన్ సెవెంటీ వన్లోని షెడ్యూల్ ఒకటి ప్రకారం పులి, ఏనుగు, నెమలి మొదలైన అడవి జంతువులను వేటాడటం, విక్రయించడం నేరం. ఈ నేరానికి పాల్పడిన వారికి మూడు నుండి ఏడు సంవత్సరాల జైలు శిక్ష, లక్ష రూపాయలు వరకు జరిమానా విధిస్తారు. సో నార్మల్గా ఏంటంటే జంతువులకి లేకపోతే చాలా వరకు పెటా ఉంది కదా, పెటా యొక్క సంస్థ ఏంటంటే జంతువుల్ని కాపాడడానికి, తర్వాత వాటిని సంరక్షించడానికి ఆ సంస్థ అయితే రన్ అవుతుంది మనకు తెలుసు. కానీ వన్యప్రాణి రక్షణ చట్టం కూడా ఉంది. అదేంటంటే వాటికి కూడా హక్కులు ఉంటాయి. ఇందులో వాటిని రక్షించడమే కాదు, వాటికి హక్కులు కూడా ఉంటాయి. దాని ప్రకారం వన్యప్రాణి రక్షణ చట్టం నైన్టీన్ సెవెంటీ వన్లోని షెడ్యూల్ వన్ ప్రకారం పులి కానీ, ఏనుగు కానీ, నెమలి మొదలైనటువంటి అడవి జంతువులని వేటినైనా సరే వేటాడడం అంటే వాటిని చంపడం, విక్రయించడం, అమ్మడం నేరం. ఒకవేళ ఈ నేరానికి కనుక పాల్పడితే వారికి మూడు నుండి ఏడు సంవత్సరాల జైలు శిక్ష పడుతుంది, లక్ష రూపాయలు జరిమానా విధిస్తారని చెప్పేసి అయితే తెలియజేస్తున్నారు. ఇవైతే మనకి ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోవాలి. వన్యప్రాణి రక్షణ చట్టం nineteen seventy one schedule one. So జరిమానా ఎంత అంటే ఏడు నుంచేమో మూడు నుంచి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష, జరిమానా లక్ష రూపాయలు. ఓకేనండి. తర్వాత చూసుకున్నట్టయితే తగ్గుతున్న జంతు జనాభా. అంటే మనకి ఇప్పుడు ఎప్పుడైనా కానీ జీవ వైవిధ్యంలో కొన్ని జంతువులు లేదా జంతు సమూహాలు ఒక్కొక్కసారి నశిస్తూ ఉంటాయి. మనుషుల్లాగానే అంటే పుడుతూ ఉంటారు, చనిపోతూ ఉంటాయి. ఇట్లా జీవ పరిణామ క్రమం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే భూమిపై అసలు మనిషి అనేవాడు లేని కాలంలో సగటున ఏడాదికి ఒక జీవజాతి మాత్రమే నశిస్తుండేదట. అంటే భూమిపైన మనుషులు ఎవరు పుట్టకముందు సంవత్సరానికి ఏడాది కంటే సంవత్సరానికి ఒక్క జీవజాతి మాత్రమే నశిస్తుండేది. అది ప్రకృతి సహజమే, న్యాచురల్గా జరిగేది. కానీ నేడు మాత్రం ప్రతి ఇరవై నిమిషాలకి ప్రతి ఇరవై నిమిషాలకి ఒక జాతి కనుమరుగవుతూ ఉన్నదట. సో ఇదైతే మనం గుర్తుపెట్టుకోవాలండి. ఇది ఏంటంటే ఏడాదికి ఒక జీవజాతి మాత్రం నశించేది, కానీ ప్ర ఇప్పుడు మాత్రం నేడు మాత్రం ప్రతి ఇరవై నిమిషాలకి ఒక జీవజాతి కనుమరుగవుతూ ఉన్నది. సో ఇది గుర్తుపెట్టుకోవాలి. పులి మన జాతీయ జంతువు. భారత్తో పాటు బంగ్లాదేశ్లో ఎక్కువగా కనిపించే పులి రాయల్ బెంగాల్ టైగర్. ఒకప్పుడు పులులు వేల సంఖ్యలో అడవుల్లో ఉండేవి. భారత్తో పాటు బంగ్లాదేశ్లో కూడా రాయల్ బెంగాల్ టైగరు ఉంటుండేది. సో ఈ పులి అనేది మన జాతీయ జంతువు, మన అందరికీ తెలిసిందే. ఒకప్పుడు పులులు వేల సంఖ్యలో ఉండేవి. ప్రస్తుతం దేశంలో పులుల సంఖ్య బాగా తగ్గింది. పులులతో పాటు బట్టమేక పక్షులు, కలివికోడి, పుంగనూరు ఆవుల సంఖ్య రోజు రోజుకి తగ్గుతూ ఉండటం ఆందోళన కలిగించే విషయం. వీటి సంరక్షణకు చర్యలు చేపట్టకపోతే అవి అంతరించడం ఖాయం. ఇప్పుడు అంతరించిపోయే లిస్టులో ఏమేమి ఉన్నాయనంటే రాయల్ బెంగాల్ టైగర్ ఒకటి, ఇది మా భారతదేశంలో బంగ్లాదేశ్లో ఉంది. సో వీటితో పాటుగా బట్టమేక పక్షులు, కలివికోడి, పుంగనూరు ఆవుల సంఖ్య రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది. కాబట్టి వీటిని సంరక్షణ చర్యలు చేపట్టకపోతే ఇవి కూడా ఖచ్చితంగా అంతరించిపోయేటటువంటి అవకాశం ఉందని అయితే మనకి తెలియజేస్తున్నారు. తర్వాత మనం చూడండి రాబందు, వల్చర్. సో ఈ ఫోటోలో కనిపిస్తున్న పక్షి పేరు రాబందు. రెండు అడుగుల వరకు ఎత్తు ఉంటుంది. రాబందు ఎంత ఎత్తు వరకు ఉంటుందంటే రెండు అడుగులు. గత కొన్ని సంవత్సరాలుగా మన రాష్ట్రంలో ఈ పక్షి జాతి కనిపించడం లేదు. సో కొన్ని సంవత్సరాల నుంచి మన రాష్ట్రంలో ఈ రాబందు అయితే కనిపించడం లేదట. కాబట్టి ఈ ప్రా మన ఈ మీ ప్రాంతంలో దీని ఆచూకీ కనబడితే వెంటనే తెలియజేయాలని తెలంగాణ జీవ వైవిధ్య మండలి విజ్ఞప్తి చేస్తున్నది. ఆచూకీ తెలిపిన వారికి రెండు లక్షల రూపాయల బహుమతి అందిస్తామని ప్రకటించడం విశేషం. సో మన రాష్ట్రంలో అయితే రాబందు రెండు మూడు సంవత్సరాల నుంచి గత కొన్ని సంవత్సరాలుగా మన రాష్ట్రంలో కనబడట్లేదు. కాబట్టి ఎవరికైనా దీని ఆచూకీ ఇది కనపడితే తెలంగాణ జీవ వైవిధ్య మండలికి విజ్ఞప్తి చేయాలి. అంటే వాళ్ళు చేస్తున్నారు అనమాట, వాళ్ళకి తెలియజేయాలి. ఒకవేళ మనం అది ఎక్కడుందో అది కనపడితే అక్కడ ప్లేస్, ఆ స్పాట్ కనుక మనం వీళ్ళకి తెలియజేస్తే ఏంటంటే వారికి రెండు లక్షల రూపాయల బహుమతి అందిస్తారు. అలాగే జంతువులను వేటాడితే మనం ఇందాకనే తెలుసుకున్నాం కదా ప్రీవియస్ టాపిక్లో. మూడు నుండి ఏడు సంవత్సరాల జైలు శిక్ష ఏది? అడవి జంతువులని వేటాడితే పులి కానీ ఏనుగు కానీ నెమలిని కానీ మూడు నుంచి ఏడు సంవత్సరాల జైలు శిక్ష, ఒక లక్ష రూపాయలు జరిమానా విధిస్తారు. సో ఇది అయితే గుర్తుపెట్టుకోవాలి మనం. ఇక్కడేమో రాబందు యొక్క ఆచూకీ ఎవరైనా తెలిపితే రెండు రెండు లక్షల రూపాయలు బహుమతి ఇస్తారని చెప్పేసి అయితే తెలంగాణ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ జీవ వైవిధ్యం అండి. ఈ జీవ వైవిధ్యంలో మొత్తం కూడా అంటే భూమి ఎవరిది? కేవలం మనుషులదేనా? భూమిపైన రకరకాలైన జీవజాతులు నివసిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ ఓవరాల్గా మనకి ఈ టాపిక్లో ఇచ్చింది ఏంటంటే ఈ ప్రకృతిని మొత్తం కూడా పొల్యూట్ చేస్తుంది మానవుడే. ఎందుకంటే పక్షులు కానీ జంతువులు కానీ తమకు కావాల్సినటువంటి ఆహారాన్ని ఆ రోజు వరకే సమకూర్చుకుంటాయి. కానీ మనిషి మాత్రం అలా కాకుండా తన అత్యాశకు పోయి మొత్తం కూడా ప్రకృతిని అంతా కూడా నాశనం చేస్తున్నాడు. దీనివల్ల జీవ వైవిధ్యం దెబ్బతింటుంది అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక అంటే కొటేషన్ లాగా ఇవ్వడం జరిగింది. జీవితాన్ని దుఃఖమయం చేస్తాయని గౌతమ బుద్ధుడు ప్రబోధించాడు. ఏంటి అవి? కోరికలు, అత్యాశలు జీవితాన్ని దుఃఖమయం చేస్తాయని గౌతమ బుద్ధుడు ప్రబోధించడం జరిగింది. సో ఇది ఒకవేళ అడిగితే అడిగేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఫ్యాక్టరీల నుంచి తర్వాత పురుగు మందులు చల్లడం వల్ల నదుల్లో నీళ్ళల్లో కలపడం వల్ల ఏంటంటే అది మొత్తం కూడా పొల్యూట్ అయిపోతుంది. ప్లాస్టిక్ వ్యర్థాలు కూడా మొత్తం కూడా ప్రకృతిని, నేచర్ని కూడా పొల్యూట్ చేస్తున్నాయని చెప్పడం జరిగింది. సో ఇదండి. దీని తర్వాత ఇది దీని తర్వాత మనం ఏంటంటే ఓవరాల్గా ఈ లెసన్లో మనం ఏమేమి చదువుకున్నామో లాస్ట్లో పాఠం అయిపోయాక లాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది. సో అది ఒకసారి చూద్దాం. పాఠశాలలో ఇంటి ఆవరణలో చెట్లను పెంచాలి, మనం చేయాల్సిన పని. తర్వాత అడవిలో చెట్లు నరకకుండా చూడాలి. తర్వాత మన చుట్టూ ఉన్న జంతువులపై పక్షులపై కరుణ, దయ, వాత్సల్యాన్ని చూపాలి, ఆహారం ఇవ్వాలి. తర్వాత చేపలు, వివిధ రకాల జీవులకు నిలయమైన చెరువులు, నదులు, జలాశయాలను కలుషితం చేయరాదు. జలాశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని కలుషితం చేయరాదు. ప్లాస్టిక్ సంచులు, వ్యర్థ పదార్థాలు మొదలైనవి నీటి వనరుల్లో వేసి నీటిలో ఉన్న ప్రాణులు వినాశనానికి మన కారకులు మనం కారాదు. క్రిమి సంహారక మందులు, పెట్రోలు, బొగ్గు మొదలగు ఇంధనాలను విచక్షణారహితంగా వాడి పర్యావరణాన్ని కలుషితం చేయరాదు. తర్వాత ఇతర ప్రాణులకు, జీవజాలానికి ముప్పు తెచ్చే ఎలాంటి పనులు చేయరాదు. జంతువులు సహజ ఆవాసాలను గ్రామాలు, నగల నగరాల అభివృద్ధి పేరిట ధ్వంసం చేయరాదు. వీలుంటే అవి బతకడానికి సహాయపడాలి. జంతువుల యొక్క సహజ ఆవాసాలు ఏంటంటే గ్రామాలు ఉంటాయి, తర్వాత అడవులు ఉంటాయి. వాటన్నిటిని కొట్టివేసి మనం నగరాలు, పట్టణాలుగా అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి అది చేయకుండా ఉండాలి. మీ పాఠశాలలో జంతు సంరక్షణ సంఘాన్ని ఏర్పాటు చేసి పర్యావరణ పరిరక్షణకై ప్రతిజ్ఞ చేయాలి. జంతు ప్రపంచం ఆల్బమ్ తయారు చేయాలి. వన్యప్రాణులను వేటాడడం నిషేధం. ఈ చట్టం గురించి మీ పెద్దల ద్వారా, ఉపాధ్యాయుల ద్వారా తెలుసుకోవాలి. సో ఒక పోస్టర్ని తయారు చేయాలి. ఇదంతా కూడా జంతువులని తర్వాత జీవ వైవిధ్యం కాపాడటానికి మనం చేయవలసినటువంటి పనుల్ని ఇందులో మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఇంతటితో ఈ ఫస్ట్ లెసన్ అయితే కంప్లీట్ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, ఇది అకాడమిక్ బుక్ కాబట్టి ఇందులో ఎలా ఉందో అంతా యాజ్ it ఈస్గా అయితే మీకు వివరించ వివరిస్తున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.